Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. ఈరోజు సండే. అయితే ఈరోజు సండే స్పెషల్ ఏంటిదంటే మటను. అయితే చూదురండి సరే, ఇది మటన్ కర్రీ చేసినాము. ఎంత మంచిగా అయిందో చూడండి. అయితే ఈ మటన్ మేము ఈరోజు మా మా చేను దగ్గరికి వెళ్ళబోతున్నాము, అందుకే ఇది తీసుకున్నా. ఓ ఇక్కడ రైస్ కూడా పెట్టుకున్నాము. అయితే మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళి మా చేను కూడా మీకు చూపించబోతున్నాము. ఆ చేను చూసి అక్కడ ఏమేమి జరుగుతుందో మీకు చూపిస్తాము. అయితే మే మాది చేను ఎక్కడంటే ఇక్కడ వలిగొండ దగ్గర రెడ్లరేపాక అని అటు సైడ్ ఉంది. అయితే మాకు చాలా దూరమే అది. మేము పోక చాలా రోజులు అయింది అనేసి మేము వెళ్తున్నాము. అయితే వెళ్తే అక్కడ చెట్ల కింద కూర్చొని తింటే చాలా హాయిగా ఉంటుంది అనేసి మేము ఇక్కడనే వంట చేసుకొని అక్కడ తీసుకొని వెళ్తున్నాను నేను. మీకు అక్కడ పోయినాక అవన్నీ వాతావరణం మీకు చూపిస్తాం. అన్నం కూడా అక్కడనే తింటాం, లంచ్ కూడా అక్కడనే తింటాం. అందుకనే నేను ఈ వంట చేసుకొని వెళ్తున్నా.
కుదరజూనియర్ ఛానల్. ఇప్పుడు మేము పోతున్నాం. ఎళ్ళకి మా మమ్మీ చెప్పింది కదా అక్కడికి షేన్ కాడికి. తర్వాత మా తాత రెడీ అవుతుంది. నేను చేస్తున్నాను.
మీ మమ్మీ ఎందుకు మాట్లాడతలేదురా?
ఇక నువ్వు రా అన్నకి.
మీ మమ్మీ ఎందుకు మాట్లాడతలేదురా?
ఇప్పుడు మా నాన్న ఏం చేస్తుందో చూద్దాం పండి. ఆహా, డబ్బుల నీళ్ళు.
డబ్బులు
మా తాత ఏమో అంగి చేసుకుంటుంది.
భయం.
మేము ఇప్పుడు పత్తి చేను పోతున్నాం. ఇప్పుడు జల్ది జల్ది పోదాం.
మీరే
మా డాడీ చూడండి ఏం చేస్తుండో, డ్రైవింగ్ సీట్
మామయ్య
ఒకటి అవుతుంది, ఇది ఒకటి వేసుకోరా.
కూర్చొని.
అదే ఒకటి
దా
నేను తమ్మిని కూర్చోమని చెప్పి నువ్వులే
తాళం చేయి మంచిగా పెట్టుకో.
అసలు వేసి ఎంత నువ్వు
అయ్యో,
నాయన
అయ్యో
రైట్.
తాత, మేము పోతున్నాం. Bye bye. Bye bye. ఇప్పుడు పోతున్నాం, ఎట్లా పోతున్నాము చూడండి.
అవసరం వల్ల
పత్తి చేను.
రాను
పోయినాక చూపిస్తామని చెప్పాలి. ఆయన కాలు కాలు కట్టుకుంటూ.
అయినా కానీ అది అది
ఇంకొచ్చిందా?
వస్తుంది. తెంపుకుంటావా? ఎంత కావాలి?
ఏమైంది?
ఇదంతా అలమే ఉంది.
తోట ఏం తోట ఇది అర్జున్?
పత్తి తోట, పత్తి తోట.
మంచిగా వలిగిందిరా పత్తి.
ఒకటే పని. ఎట్టుదిరా కుతి?
మంచిగా మీ డాడీ పత్తి.
అన్న చూడు పత్తి తెంపుతుండు చూడు.
మంచిగా వలిగింది
వేరేది ఉంటాయి ఇంకా.
పత్తి. ఏరేది ఉందో ఏరుతుండ్రు మరి అక్కడ అక్కడంగా.
ఇదేనే ఈ కాడి నుంచి ఆడదాకా
ఇప్పుడు ఈ వీటికి
మొత్తం తెంపుతారు అయ్యా.
ఈ రెండు ఎకరాలు, రెండు ఎకరాలు,
ఇది మనం పెట్టినట్టు
రెండు ఎకరాలు మొత్తం.
ఓనర్లకు కాదు ఇద్దాం
రెండు ఎకరాలన్నర.
ఈ మర్రి చెట్టు ఉందా?
మనకంట.
ఈ మర్రి చెట్టు మర్రి చెట్టు కానీ యువతలకి,
మర్రి చెట్టు ఇవతలకి, అదే పెత్తాడు ఇవతలకి.
మర్రి చెట్టు యువతలకి, మర్రి చెట్టు మన అది రోడ్డుకుంటుంది అనుకోరాదు, అటు నుంచి అట్లా రోడ్డుకుంటుంది.
అక్కడ రోడ్ ఉందా?
ఈ నుంచి ఆ మర్రి చెట్టు పక్క పొంటి ఆడికి వెళ్తా అనుకో.
అట్లా రోడ్డు ఇక్కడ కూడా రోడ్ అయితే
తీయాలి తీస్తాను. ఒక పెద్ద ఇంకో పెద్ద గుబురు చెట్టు తాటి చెట్టు కనబడుతుందా? ఆడ కరెంట్ స్తంభం కనబడుతుందా? కరెంట్ స్తంభం స్టేట్లో ఆడదాకా ఉంటుంది మనది.
దాకా దాకుందా?
ఆడదాకా రెండు ఎకరాలు
రెండు ఎకరాలు కర్రీలు ఉన్నాయి మళ్ళా.
ఉన్నాయి.
కట్టెలు ఉన్నాయి పాతిపించినాం కానీ
ఇటు ఇట్లా బాటుంది మళ్ళా.
చాలా పత్తి.
చాలు
చాలు. ఏంటి అయ్యా
ఏమన్నా ఏం చేస్తున్నావురా కొద్ది? చాలు చాలు, ఎక్కువ వద్దు వద్దు వద్దు, ఖరాబ్ చేస్తారు మళ్ళీ తీసుకుపోయి. వద్దురా, వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళ పైసలు వస్తాయి.
వాళ్ళకి పైసలు వస్తాయి.
వదిలేదా?
ఇదే
వద్దు.
మనం కూడా
ఏ గాయంతో ఏమమ్ముకుంటాం మనం, ఇట్లా అమ్ముకుంటాం.
ఎవ్వరు పోయా ఇలా దాకేస్తే ఇప్పుడు వస్తాను.
ఏంటిరా అది తోట? ఏ పూలారా ఏంటిరా? ఏ
పత్తి పత్తి.
ఇక్కడ చూడు.
చాలు తీరా అయ్యా.
అంతే.
పత్తి గట్ట కింద వేసిండ్రగా తీసి
పెద్ద పెద్దగా ఇగో ఇది ఎంతగా ఇగో ఇది పెద్దగా అవుతుంది. కానీ ఇంకా పెట్టలేదు, నడవడం పోయింది అంత మైదానం అంతా.
ఏంటిదే?
చచ్చిపోయినాయి పెట్టలేగా.
ఏ పోయినాయి చెట్లు.
పోయినా పోయినాడు పెట్టలే ఇక.
పెట్టలే. ఇది సాగు చెట్లు అని పెట్టేది, పెట్టలే, ఐదు చెట్లు పెట్టలే.
అగో ఈడ పెట్టిండ్రు ఆడ.
ఇప్పుడు ఇందాక చెప్పినాం కదా, ఇదే మా చేను. అయితే ఇక్కడికి వచ్చినాము. ఈడ రెండు ఎకరాలు ఉంటుంది. ఈ నుంచి అగో అంత దూరం వరకు ఇప్పుడే వచ్చినాము. అయితే ఇది మేము వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చినాము. వాళ్ళు ఇందులో పత్తి చేను వేసుకుర్రు. మేము వచ్చి చాలా రోజులు అనేసి చూద్దామని ఇక్కడికి వచ్చినాము.
పత్తి పత్తి
ఇప్పుడు మా పిల్లలు మేము ఈరోజు సండే కదా, హాలిడే అనేసి ఇంత దూరం వచ్చినాము.
పత్తి బాగా పెట్టుకున్నారు శివుల బాగా పెట్టుకున్నాడు.
ఈడు చెప్తాడంట, ఆడు చెప్తాడంటుంటే
Friends, welcome to kruthik reddy channel. ఇవాళ మేమైతే పత్తి పత్తి చేనులోకి వచ్చినాం. ఎవడం వచ్చామంటే అన్న, నేను, కుత్కన్న, డాడీ, మమ్మీ, నాన్న, తాత ఇలా అందరం వచ్చినాం. పోదామంటే కూడా మిగిలాయి
రెడ్ల ఇది రెడ్ల రేపాక చూడండి. ఇదే మా తో చెప్ చెప్తా ఇక
అంతే.
పెద్ద రేపాక
చెప్తా ఏంటంటే ఇదే మా రెడ్ల రేపాక. రెండు ఎకరాల పొలము. ఈ పత్తి చేను ఉంది కదా, చేను నుంచి అవతలేమో వేరేటోళ్ళది, ప్లస్ ఇక్కడ మర్రి చెట్టు నుంచి అక్కడనేమో వేరేటోళ్ళది. ఇదే పొజిషన్లో ఆడు దాకా ఏడు దాకా స్తంభం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆడు దాకా మాదే. చూడండి మీకు కనబడుతుందా రజ్జను ఏడా ఆడు దాకా
నాకు కనబడుతుంది ఆడ సన్నం
ఆడ బోరు ఉంది,
చూడండి.
ఆ చిన్న ఒక స్తంభం
జూమ్ చేసి చూపించా.
చిన్నది బోరు ఉంది ఆడ
బోరుందా
బోర్ ఉంది అక్కడ, లాస్ట్ బోర్ ఉంది.
బోరు.
మన దాంట్లో?
వాటర్ ఇట్లా బాగున్నాయి. మేము కొని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
వారు పోయి వస్తాం రాజురి,
ఏదో ఇప్పుడు ఛానల్ పెట్టాం కాబట్టి మా పోరలతో వచ్చినాం, చెప్తున్నా అట్లా, చెప్తున్నాం అట్లా అంతే.
ఆ బోరు దాకా పోయొద్దాం దాకా
బోర్.
ఎలా ఉందో
ఇంకా సెక్షన్ ఎవరిని లైక్ చేసి మా నాన్న అయితే బోర్ దాకా పోదాం ఉన్నాయి.
అక్కడ లాస్ట్ దాకా పోదామంటుంది మా మమ్మీ ఇట్లా.
పత్తి పత్తి
పోదాం
చూద్దాం పోతాం మేము
ఎట్లా
పోదాం దా.
ఇట్లా.
ఉంటుంది?
పక్కన బయట
ఏమైందిరా?
ఎలాగ నా ముక్కు వెళ్ళగొట్టిన అక్కడ
ఏడా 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 దాకిందిరా?
ఆడ
చెవులు ఏం పెట్టుకున్నావురా?
పత్తి నేను ఏదో ఉంది కనిపించలేదు నాకు.
ఎందుకురా?
అయితే ఇంకా ఇంకా వస్తున్నా కదా కనిపిస్తున్నా. ఆడు మేము మాకానికి రెండు కిలోమీటర్ ఎంత ఎక్కువ దూరం.
చెట్టు మన దాంట్లోనే ఉందా అయితే? అయ్యా లక్ష్మణ, చెట్టు మన దాంట్లోనేనా?
ఆ చెట్టు మన దానికి గెట్టుకే, అది గెట్టు.
ఇది గెట్ట.
గెట్టు నుంచి
గెట్ అంటే డాడీ, గెట్ అంటే గెట్.
గెట్ట అంటే కడీలు ఉంటాయి కదా, ఇప్పుడు అవతల చేను వేరు, ఇవతల అవతలేమో వేరేటోళ్ళది, ఇది మనది అన్నమాట.
కడీలే మరి బోరేది బోరేది బిడ్డ,
బోరు ఇంకా ముందుకుందా,
బోరు మనదంటుందంటే
మన దాంట్లోనే ఉంది ఏదా. గీడ గీడ కనబడుతుందా? గుబ్బు గుబ్బూరు జోగి గుబ్బూరు దాంట్లో
ఇప్పుడు అత్త ఈడికి వచ్చిన గుండె కాడమంట ఆడ.
గునుగు చెట్లలో వచ్చిన గునుగు చెట్లు ఇవి. ఇవి బతుకమ్మ పెరుస్తాం కదా మనం, పెరసలే ఇవే బతుకమ్మ.
మనం బెరిసిర్రా
ఇంట్లోనేమో బోరు ఉంది, ఇంట్లోనేమో బోరు ఉంది గునుగు చెట్లల్లో, ఇప్పుడు కనిపిస్తలేదు.
ఇక
ఏ నుంచి అంటే ఇప్పుడు మనం వచ్చింది ఆ ఇల్లు, ఆ ఇల్లు కాడి నుంచి ఈ ఈ దాకా ఉంటుంది రెండు ఎకరాల పొలము.
ఇవే గుంజ
అంటే ఇట్లా కోసుకోవాలి.
ఆ నుంచి
కాకుంటే పోడుగుంది, ఒక్క రాయి లేదు, ఏం లేదు. ఇది గెట్టు, ఇది మన చెట్టు ఉంది, ఇది ఉంది కదా స్తంభం, స్తంభం కాడనేమో గెట్టు, ప్లస్ ఇక్కడనేమో ఈ గునుగు చెట్లు,
స్తంభం.
ఇక్కడ గునుగు చెట్లు
ప్లస్ మళ్ళీ ఇంకోటి వెనక బ్యాక్ సైడ్ ఏమో ఇది ఇటుక బట్టీలు ఉన్నాయి కదా, ఇటుక బట్టీల కాడ నుంచి అక్కడ గెట్టు.
అయ్యో నేను నేను
సేమ్ ఇదే పొజిషన్లో వాడు దాకా ఉంటుంది.
ఇప్పుడు అత్త మేము ఆకలేస్తుంది, ఇక వెళ్తున్నాం. ఒక లైక్ షేర్ సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టవచ్చు. Okay bye bye.
ఇక్కడ మర్రి చెట్టు ఉంది, ఇది మా పొలం పక్క పొంటే, ఈ కంప చెట్ల దాని పక్క పొంటే ఉంది. ఆ మర్రి చెట్టు చూస్తే మీకు ఇట్లా కనిపిస్తుండొచ్చు, పెద్ద మర్రి చెట్టు అది. వచ్చిన పల్ల మేము ఇట్లా అనే స్టే చేస్తాం. సరే చూద్దాం, ఇప్పుడైతే ఫుడ్ అయితే తిందాం.
ఫుడ్ తిని ఇక్కడికి వచ్చేస్తాం.
రైట్ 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 పోం పండి అజ్జు పంపు.
ఈ కడీలు ఎవరు కడీలు ఉన్నాయి కదా బిడ్డ? ఈ కడీల కాడికి కదా నాయన ఇక్కడ
ఇప్పుడు గునుగంతా వీకాలా అన్న?
గుణిగ గుణిగ అంతా వేయాలంటే అలా కూలకైతుంది. ప ప హాయ్ చెప్పరా కుత్తి, హాయ్ చెప్పు.
హాయ్ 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 ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మా ఇంటికి పోతున్నాం.
ఏ ఇక్కడ ఇంటికి కాదురా, రోడ్డు మీద ఆడిపోతున్నా.
ఆ రోడ్ మీద పోతున్నాం ఎందుకంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అక్కడ అడుగు బంది పండుగ పోయింది.
మా చేనుకాయకి వచ్చినాం.
అది అవుతుంది కాలద్దులు. ఇగో ఈడ కూడా వండుకొని ఈడ వండుకొని ఉంది.
ఇదంతా ఇదంతా వండుకొని పోయింది. ఇట్లా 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 ఓ అట్లా వెళ్ళిపోయింది అది. ఇట్లా మొత్తం నడుచుకుంటూ పోయింది, మంచిగా కనబడుతుంది. అలా అలా పోయింది, గుణి ఎట్లా అలా పోయింది.
వాళ్ళ పోతే పడమతం
కుందేలో మరి అవి
అది అడిగి పంది చూడు, అద్దులు ఇవి అవే కదా.
ఇదేమో మంచిగా పైకి లేస్తుంది, ఇదేమో షార్ట్
ఏ చెట్ల చెట్లలోకి వెళ్ళి మంచిగా ఉంది.
ఈ నుంచి ఆ వరకు,
అంతే
కిలో అది అంతా
అంత ఆగమాగం దొక్కుతుంది.
ఎట్టుందిరా
ఈ నుంచి ఆ వరకు
మనం గాఢంగానే పోయేది ఉండే అగో అట్లా అప్పుడు
ఏడంగా పంప అంత ఏ అంత గట్టి ఉంటుంది పావి. ఏమన్నా మొత్తం అలంబాల్సిందే.
నా చెప్పు, ఈ చెప్పులు ఊరికనే ఊడిపోతున్నాయి.
చూసుకోవా మరి?
చూసారా? నేను గట్టిగా పెట్టి నడుస్తున్నా.
రా ఏమైనా వెళ్ళొస్తలేరా?
ఇది అంటే పడుతుంది.
నువ్వు అంటే పడుతుందట.
ఇగో గీ నుంచి మళ్ళా నుంచి ఒక ఆడపండిగా, ఈ నుంచి ఆ వరకు ఒక ఆడతో పడుతుంది. ఆయన అయిపోయింది. ఆయన నాకు వస్తలే.
చెట్లు పోతుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఏంద్రా
అడిగి పంది లెక్క పోతుంది.
అడవి పందులు ఎక్కువ వస్తుంది మావాడు. చిన్న అడవి పంది, చిన్న అడవి పంది చూడండి.
లేని తనంగా లేని తనంగా ఉంది.
అది బంది
ఎట్లుందిరా తోట?
వాళ్ళమ్మ క్రీపీ ఉంటే క్రీపీ ఉంది.
క్రేజీ క్రేజీగా ఉందా? క్రేజీగానే ఉంటుంది. ఇట్లా నాలుగు రోజులు ఐదు రోజులు తిప్పాలి. అట్లా బాగుతావేంద్రా?
చచ్చిపోతాం.
చచ్చిపోతారు.
వచ్చింది, దగ్గరికి వచ్చిందట, దగ్గరికి వచ్చింది వచ్చింది.
పందిని పందిని
అర్జున్ ఎక్స్పీరియన్స్ ఎట్లుందమ్మా?
సూపర్ సూపర్ ఉంది కానీ పులుసు పులుసు ఆడిపోతుంది. ఆ నుంచి వచ్చే వరకు కాలు కాలు నొస్తుంది.
ఆ స్తంభం కాడికి పోయి వచ్చినాం మనము.
ఫ్రెండ్స్ ఇవా
చెప్పండి. చెప్పు ఫ్రెండ్స్.
ఇలా
పట్టుకో.
పంది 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 అడిపంది లేదు, అది పండుకొని బొల్లారు బొల్లారుకుంటా స్తంభం వరకు అయింది.
అడవి పంది బొర్రుతుంది బొర్రింది.
మూడు వరకు సూపర్ ఉంది. లైక్ చేయడు, కమెంట్ అయితే మర్చిపోకండి. Bye bye.
ఇక్కడ కూడా ఇలా సన్నగా కట్ట తీసుకుంది బిడ్డ.
ఏంటిదే
అలా అలసిపోయి ఆరు దిగితే గీకాడు.
కట్టె కట్టె తీసుకొని అందాక అంటున్నాడు.
ఇక్కడ కట్ట మంచి తీసుకున్నాడు.
ఇది గి గిది ఒకటి తీసుకోవాలి బిడ్డ.
ఏ ఇంకా
గీ కొమ్మ ఆడ పెడదాం ఇంటికాడ పాతి.
ఏడ పెడతావు అది? పాతింటికన్నా ఏమవుతుంది వస్తుంది.
మళ్ళీ నేను అన్నది కాక ఆయన అడిగి
నీళ్ళు మస్తు పోసుకొచ్చింది, మస్తు పోసుకొచ్చింది. తిను. అయ్య, అది ఊడలు కట్టుకో బిడ్డ, ఊడలు కడితే ఊడలు
గట్టిగా పట్టుకో.
ఊడలు రెండోకు తన కట్టాలి, కడితే ఉయ్యాల అవుతుంది.
ఉయ్యాలు ఊగుతుంది.
ఉయ్యాల కాకుండా ఇట్లా
అట్లా పట్టుకొని ఊగొచ్చు.
కట్ట కాదే, ఈ ఊడ ఆ ఊడ వచ్చి
తీరా.
ఏ ఆన్ మీద పడేవమ్మా నువ్వు.
ఇది దిగుతుందా?
ఏం దిగది,
అమ్మా
అంటే ఇట్లా కిందికి సాగుతుంది అది.
దా దాన్ని ఒక్క ఏరు తెంపి, ఒక్క ఏరు తెంపు.
సాగుతుంది సాగుతుంది,
ఇది
ఏడు సాగుతుంది నువ్వు ఒకటి,
కొంచెం సాగుతుంది బిడ్డ. మనం
ఇంకా ఏడు సాగుతుంది.
ఆమె సాగినట్టయితే
జరుగురా.
కొద్దిగా అడుగుతుంది చూడు, అట్లా ఊగాలి.
ఇట్లా కాళ్ళు కిందికి అంటాం కదా.
అన్ని కాకలేస్తున్నాయి.
మరి ఎట్లా అంటుంది కిందికి వస్తుందని దాని ధైర్యం లేక
నువ్వు అనరా, నువ్వు పై, నేను పైకి పట్టుకొస్తా.
వయా అవి మూడు పెట్టి ఆ మూళ్ళల్లా కాలు పెట్టి ఊగాలరా.
పట్టుకో పట్టుకో.
వదులు వదులు.
కొద్దిగా మంచిగా ఊగుతుంది.
ఊగురా.
మంచిగా మంచం ఉంది ఈడ.
ఒక మర్రి చెట్టు అని చెప్పినాం కదా, ఇదే మర్రి చెట్టు. అయితే మా పిల్లలు ఈ మర్రి ఊడలు పట్టుకొని ఊగుతున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అడవి కదా, చా ఇది చాలా చల్లగా ఉంది. పెద్ద మర్రి చెట్టు కదా ఇది, మస్తు చల్లగా ఉంది.
నాని గిట్లా నాని
ఏంది మర్రిపాట?
మరి పాలు పాలే.
పారే పాలే మరి పాలు. మర్రి చెట్టు మాత్రం ఎంత పెద్దగా ఉందో చూడండి.
నాని గిట్లా ఉండాలి.
ఓ తేనె తిట్టు ఉంది చూడ, చూడండి.
ఏడుంది?
అవో
అగో ఆడ తేనె తొట్టె కూడా ఉంది. అబ్బాయి ఎంత పెద్దగా అయితే అది ఇంకా పెద్దగా అవుతుంది అది.
ఏడుంది?
అగో అది గిడ గిడ
ఆగో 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 ఆగో
నాకు అనిపించలేదు వస్తాను.
రా గిక్కడ చూడరా. ఆగో
ఏంటిది ఉంది?
తేనె తెచ్చి
ఓ ఇటు కూడా ఉంది.
ఆడు ఉంది.
నువ్వు ఎటు చూపించినా
ఆగో దానికి తేనె ఉంది. ఆగో
ఇంకో పాప, ఇగో ఈడ ఒకటి ఒకటి ఉంది.
ఓ మస్తు.
కనిపించేది నాకు గాన.
ఓ అమ్మ ఇక్కడ మంట పెడితే ఏం లేదు,
ఇగో పిన్ని, ఇగో ఈడ ఒకటి ఒకటి ఉంది చూడు.
తేనె
ఆడొకటి ఆడొకటి ఆడొకటి,
మస్తు తేనె తిట్టు ఉన్నాయి.
గీదే చూసిన నేను.
ఒకటి
ఇది చూడలేదు కానీ అగో
ఇగో ఆడొకటి ఉంది చూడు.
ఆడు పెద్దది ఉంది.
కొమ్మకు ఆలాడబడ్డ
అగో ఆడొకటి,
ఇది పెద్దగా ఉంది. ఇగో ఈడ కూడా ఉంది.
జల్లెడ లెక్క
ఏది
ఇగో గడ ఈ కొమ్ముందా?
ఇక్కడెక్కడ ఉంది ఇంకా?
ఇగో ఈడుంది.
ఈ కొమ్మ మీద.
ఈ కొమ్మల మధ్యలో ఉంది ఒకటి.
ఓ గిడ ఒకటి ఉంది, గిడ.
గిడుంది.
అమ్మో ఇది ఇంకా పెద్దగా ఉంది.
ఏడుంది సార్ ఇక్కడ.
ఇది తేనె
గిడ ఒక్క
పెద్దది
ఆడ
ఇది.
మర్రి చెట్టు సూపర్ ఉంది అది.
మిగతా మొత్తం వాళ్ళే. ఈ బాటిల్ ఎంత ఒక పది కిలోల దాకా వెళ్ళింది నాకు.
వెళ్ళొచ్చు మరి, దానికి తక్కువ కదా.
అవును, అవి అర్జున్ ఊగుతుండ్రు.
ఓ మస్తు ఉంది తేనె చెట్లు. ఒకటి రెండు మూడు, ఇంకొకటి అక్కడ ఉంది, అక్కడ మూడు అవతల సైడ్ ఇట్లా ఉన్నట్టుంది.
ఊగుతాడు. అవి ఊగాలంటే అల్కగా ఉండాలి.
ఇంకా అక్కడేం ఉన్నాయో ఇగో ఈడ దేవుడు లోపల దేవునికి దండం పెట్టి
అలక కాదు, దాన్ని బిల్ల పట్టుకోవాలి, మీదికి పట్టుకోవాలి.
చిన్నప్పుడు మస్తు ఊగేది, జామ కొమ్మలు అది ఇది పట్టుకొని అట్లా ఊగేది.
ఎక్కి జామకొమ్మలు పట్టుకొని ఊగుతారా? ఇవే మరి కూడా
ఏది
ఏడుందిరా? ఏ ఏడుందిరా అర్జున్? కృతిక్ ఏడుంది? ఏడురా?
ఓ గాడుంది డాడీ, గాడుంది, ఇంకా గాడుంది.
మూడు ఉన్నాయా? ఆహా అదే
రాయిస్తుంది చూస్తారట.
కొట్టద్దు.
ఏది
ఇక్కడ అంటలు ఇక్కడ
మనం
కొట్టొద్దు.
అది ఇంకా గుడి
వీళ్ళేంటి?
ఓ దూరం ఉంది చిన్నదాన్ని పెట్టాలి.
దున్న తర్వాత ఉయ్యాలి ఊరే ఊరు ఊరే ఊరు.
ఇదే చెరుకు
ఎక్కడ పోతురు మరి
ఈడికా
ఈడికి వచ్చినామే.
పోలీస్కి?
తిను నువ్వు అదే అందరికి
ఇంట్లో పక్క పంటిది
ఇల్లు పోటీ
సరే సరే.
మీకు కూడా పెడుతున్నా మామయ్య.
చూసిపోదామని వచ్చి.
మీరు వచ్చిన మీరు వచ్చిన
మాది పెద్దవడం, పెద్దవడమే
మస్తుగా ఉంది అన్నం,
ఎవరు వచ్చింది?
పెద్ద కూడా ఇది
కొంచెం కొంచెం తిందాం
పోచంపల్లి దగ్గర,
ఆ,
మరి నీకు నేను స్పూన్ తేలేదు, నీ
పోచంపల్లి దగ్గర పెద్దవడం.
అదే అవసరం లేదు మా బిడ్డ.
లాస్ట్కు అది ఈ స్పూన్
మీ బిడ్డ
ఎలా మంచిగా దువ్వెన పట్టుకుని ఇట్లా కొట్టు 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 నొప్పులేసి
ఈ నీళ్ళు ఇవైనా సరే, బాటిల్ నీళ్ళు అయినా సరే కొంచెం కొంచెం తిను ఇక. అయ్యో ఎవరు వస్తుర్రు?
మళ్ళీ అసలు ఆయనేనా?
ఆయన కాదు,
ఆయన ఇప్పుడు కింద ఉన్నాడు కానీ కొంటలేరే, కొంటలు వచ్చినాడ
ఇది తాతకి కూర మామయ్యకి కల్పిస్తాను.
కొంటోళ్ళు లేరు, ఇదే భయాలు.
తాతకి అది మామయ్యకి కల్పిస్తాను.
అదే కానీ వచ్చిరండి ఇంత ముందు.
ఏది ఎవరు లేరు కదా.
మీ ఇచ్చేనైతే తింటూ
వచ్చిర్రు.
అదే
తిందురా
సరన్నా ఇది కలిపి
ఒలకపోసావు శరన్న గిరన్న.
అన్ని పట్టుకో.
ఈ పోకేసిండా ఎవరు? మళ్ళీనా?
ఏడా
ఇగటే దా.
అలా పోవాలి నాకు అన్నం.
పోకేసిండట. ఈసారి ఇట్లా వేస్తా అన్నాడు.
ఇలా మంచిగా గాలిలోనే ఇట్లా పట్టిన టప్ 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 టప్
ఎందుకేమవుతు తిను,
ఏంటిదా
గట్టి కొడితే
ఆ చేతితోటి తినే. ఇంకా
ఓ.
అందరేమో రోజు తింటుర్రు, నువ్వేమో ఎన్నడు తింటావు.
చూడు ఆ మాట
ఇదంతా కొంటలేవు.
నా ప్లేస్
వచ్చిందారా మునగబొక్క?
ఒకటేసారి ఇట్లా పిడవంగా
అంతేనా?
నువ్వు ఇచ్చినవారా?
నీకా కుదే రాజు ఎదురా
వచ్చింది వచ్చింది
ఏ పిరువు గట్టిగా.
చూసిందా?
వచ్చిందా?
ఏ రాలే అన్న
ఇక్కడ చూపించు,
వచ్చింది
నీదిరా.
ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు.
ఊరిందే వచ్చింది, మంచం మీద కూర్చుని వచ్చింది.
వచ్చింది
నువ్వు అంత వచ్చిందా? రంధ్రం కనబడుతుంది. నీదిరా చూపించు, చూపించు.
వచ్చింది.
వచ్చింది వచ్చింది.
సీమ వచ్చిన
ముక్క మునగ బుక్క అయ్యో
ఆ ముగ్గ నాదే నాకు
నేనే గుంజుకున్నా. తాత పడుతున్నా అటకండి కొంచెం. అదే
మునగ బొక్కలు ఎక్కడ ఉన్నాను?
నేను చూడరా.
తోట
ఏమవుతుంది?
ఆచేతుంది.
చేయి దుబాకి కాబట్టి తినవచ్చు. అయితే తప్పే ఉంది, దుబాకి నాకు తెలుస్తుంది కదా. ఎవడేమన్నాడు?
అది ఎక్కడో పంపించేది నేను పట్టుకుని చూసినవాడు పద్నా ముచ్చ
ఇక్కడ నేను వేస్తే తేనా అయ్యా?
ఏం పదమ్మా? ప్రకాశం వాళ్ళ అమ్మనా?
అది
దగ్గర
అదే ప్రకాశం వాళ్ళ అమ్మ.
దగ్గర
ముడ్డి వస్తుంది
కింద పడకు, నేను దించుతా.
లప లప పెద్ద పెద్ద.
దించానా?
అక్కడ
బర్రెగాడు
అట్లా ఏళ్ళ కూర్చొని అట్లా ముడి పెట్టి అట్లా కూర్చొని ఊగేది. మేము కూడా
నేను కూర్చుంటుంటారా?
అక్కడ చూడు.
ఇప్పుడు ఓడలు.
ముందుకు ఉండాలి. ముందుకు రాసుకుంటుంటే ముందు పెట్టుకుంటే నువ్వు ఉయ్యాలి లెక్క అవుతుంది.
ఆడ మొద్దు దాకి దూకుతుంది. మొద్దు లేకపోతే స్పీడ్ పోదు కదా. దించిగా
వెనకకి జరు, వెనకకి జరు,
దుర్గా పైన
మీద పట్టుకో.
వెనకకి జర్రా,
దొరికిన
అప్పుడు మేము వచ్చినప్పుడు ఇదంతా గుడిసి ఉండే ఇక్కడ,
వెనకకి జర్రా.
ఏంటిది?
ఇదంతా గుడిసి ఉండే ఇక్కడ మొత్తం. ఇప్పుడు నువ్వు నా ఈ కడీలో వెనకాల కడీలో మొత్తం గుడిసి ఉండే, మంచిగా ఉండే ఇంకా అప్పుడు లొకేషన్.
ఏ అని కిందికెళ్ళు, ఏం కాదు.
ఏం కాదు, ఎందుకు నవ్వుతున్నావు? ఏ ఎందుకు నవ్వుతున్నావు? నోట్లో ఏం పెట్టుకున్నాడు చూడు చెరి, నోటి ఏంటి చెప్పు, నోటి ఏంటిదిరా? ఏ నవ్వు నవ్వుడే ఉంది నీది.
చిప్పల చెట్టు మస్తు చిప్పలు కాయలు ఉన్నాయి ఈ చెట్టుకు. ఇగో గిడ చూడు, నాకు అందట్లేదు ఇది. ఇగో ఎంత రెడ్గా అయిందో. ఇంకో ఇట్లా ఈ ఈ సందులలో రెడ్గా ఉన్నదే కాయ అయిందనమాట. ఇట్లా పచ్చగా ఉన్నది కాలేదనమాట. పచ్చగా ఉన్నది తెంపొద్దు, రెడ్గా ఉన్నయే తెంపాలి మనం.
మమ్మీ
ఎందుకంటే పచ్చవి తెంపినా కూడా వేస్టే కదా.
మమ్మీ చిప్ప పండ్ల
ఓ మస్తున్నాయి, ఓ పైన పైన మస్తున్నాయి, ఎక్కాలి.
పైన పైన పైకి మస్తుగా ఉన్నాయి కానీ అది ఎక్కాలి, ఎక్కి తెంపాలి.
చెరు చెరుని ఎక్కిద్దాము. ఓ పైన, ఓ అమ్మ చిలుక కొట్టింది వాడు పైన.
ఇంకో గీడ కూడా ఉంది, నాకు అందట్లేదు. ఇగో ఇక రావే.
ఏడున్నాయి? చెరు తెంపుతూ, చెరు తెంపుదా.
చెప్పులు పోయినాయిగా, ఇది ఒకటే ఉంది.
కాంట పెట్టాలి. ఇగో కనబడుతుంది అందులో రెడ్గా. ఇగో ఇంకా పైకి ఎక్కుతావా?
ఏంటిది? ఏడుంది?
ఇక్కడ ఉన్నాయి దిగబడుతుందా అది?
ఓ పైన పైన వస్తున్నాయి, ఓ పండ్లు ఉన్నాయి ఆడ. ఇంకోటి ఇంకోటి పైన ఉంది, ఇంకోటి అట్నే పైకో.
కాలే ఇంతే, ఇక ఇంకా పైకి పోదాం.
డాడీ
ఇవి చూడనీకి అట్లున్నాయి కానీ కాలే.
ఆడ అయినా చెరి, ఆ పైన అయింది ఒకటి, నేను చూస్తున్నా కదా ఆ పైన.
ఏ పైకిరా
ఇక్కడ సైడ్ నన్ను చూడు, ఇప్పుడు నువ్వు చిన్నది పట్టుకున్నావా?
పట్టుకో.
అది పట్టుకున్నా అవతలంగా.
అదా
అది అది
మమ్మీ
ఉన్నాయి కానీ రాలేనున్నా మంచిగా
అవి రేపు వల్ల.
మెల్ల అవతల కొమ్మ, ఈ కొమ్మ కాదు, అవతల కొమ్మ.
అయ్యా
కొమ్మలు ఇరగొట్టద్దు.
కాలే.
ఆహా దిగేసి
కాకుంటే దా దిగేసి టైం వేస్ట్ దా పోదాం.
అది మంచి నేను చెట్లు ఓ కాదు ఉంది డాడీ ఇక్కడ ఒక చెట్టు మీద
తింటదే
వద్దు వద్దు, ఇంకా ముంగట ముంగట ఉన్నాయి, ముంగట తెంపుతాంపా, ముంగట తెంపుతాంపా.
ముంగడేనా చూద్దాం పరి, టైం వేస్ట్.
ఏడా ఆరు
వెళ్తుంటే వెళ్తుంటే ఏ ఉంటాయి కదా.
ఆడుంది.
ఏ ఏమొద్దా, సరే తెంపే గారు చాలా రా, మస్తున్నాయి.
గుమ్మం చెక్ చేద్దామా?
పైకి మామి వస్తలే.
ఒక ఆలోచన
ఒకడ.
ఫ్యామిలీ ఏమో.
ఏంటిదే?
ఆటలేదో రొక్కు ఆటలేదో ఊరుకో ఊరుకో రొక్కుంటుంది.
ఆ?